వనవాసి 11వ భాగం. ఈ ఎపిసోడ్ చివరన డాక్టర్ తూపల్లి రవిశంకర్ ఎత్నోబాటనీ గురించి, తను పరిశోధన చేయటానికై నల్లమలలో జీవితం గడిపినప్పుడు ఆదివాసీలతో తన అనుభవాల గురించి మనతో మాట్లాడతారు. డాక్టర్ తూపల్లి రవిశంకర్ ఎత్నోబాటనీలో PhD చేశారు. అనేక సంవత్సరాలుగా పర్యావరణ పరిరక్షణలో పనిచేస్తున్నారు. మడ అడవుల పరిరక్షణలో ఆయన చేసిన కృషి ప్రపంచవ్యాప్తంగా ఆయనకు గుర్తింపును తీసుకొచ్చింది. వైశాఖం జ్యేష్ఠం విడిచి ఆషాఢం వచ్చింది. ఆషాఢం ఆరంభంలో కచేరీలో పుణ్యాహం జరుగుతుంది. ఇక్కడంతగా మనుషుల ముఖాలు కనబడడం లేదని మనసు పీకుతోంది. అందర్నీ పిలిచి సంతర్పణ చేయాలని చాలా రోజుల నుంచి కోరికుంది. దగ్గరలో గ్రామం లేనందువల్ల గనోరీ తివారీని పంపి దూర గ్రామాల వారిని ఆహ్వానించాను. పుణ్యాహం రేపనగా ఆకాశం అంతటా మబ్బులు గమ్మి చిటపట చిటపట చినుకులు ప్రారంభమైనాయి. పుణ్యాహం రోజున ఆకాశమే చిల్లులు పడింది. మధ్యాహ్నం కాకముందే జనం అంతవర్షాన్ని కూడా లెక్కబెట్టకుండా గుంపులు గుంపులుగా రావడం మొదలుపెట్టారు. వాళ్ళని కూర్చోబెట్టడానికి కూడా కచేరీలో స్థలం చాలదు. స్త్రీలు కూడా చాలామంది పిల్లలను చంకనెత్తుకుని వర్షంలో వచ్చారు. కచేరీ పెద్ద చావడిలో వాళ్ళని కూర్చోబెట్టాను. మగవాళ్ళు ఎక్కడ చోటు దొరికితే అక్కడ సర్దుకున్నారు. ఈ దేశంలో సంతర్పణ అంటే పెద్ద సన్నాహం ఏమీ అవసరం లేదు. బెంగాల్ దేశం ఎంతో దరిద్ర దేశమే. అయినా ఇక్కడి సాధారణ జనంతో పోలిస్తే బెంగాల్లో గర్భదరిద్రులు కూడా సంపన్నులని చెప్పాలి. పైన ధారాపాతంగా వర్షం కురుస్తూ ఉంటే కల్తీ బెల్లం, లడ్డూ తినాలనే లోభంతో జనం తలా ఒళ్ళు తడుపుకుంటూ తండాలు తండాలుగా వచ్చి పడ్డారు. ఇక్కడ ఒక మోస్తరు స్థితిపరుల భోజన పదార్థాలు ఇవే. 10-12 ఏళ్ల కుర్రవాడెవరో పొద్దుట్నుంచి వెన్ను విరుచుకుని చాకిరీ చేస్తున్నాడు. అతని పేరు విశ్వ. ఏ పల్లె నుంచో వచ్చింటాడు. 10 గంటలకి కొద్దిగా ఏదైనా తినడానికి పెట్టమని అడిగాడు. ఆహార భండారం పైన లవటోలియా పట్వారి పెత్తనం. అతను గుప్పెడు చీనాగడ్డి గింజల పప్పు, చిటికెడు ఉప్పు తెచ్చిపెట్టాడు. నేను దగ్గరే నిలబడి చూస్తున్నాను. కుర్రవాడు నల్లగా నిగనిగలాడుతున్నాడు. ముఖంలో చక్కని కళ ఉంది. అచ్చు శ్రీకృష్ణ విగ్రహంలా ఉన్నాడు. క్షుద్రమైన ఈ అల్పాహారం కోసం అతను మాసిన పైకండువా కొంగు పరిచినప్పుడు అతని ముఖంలో సంభ్రమం, ఆనందం చూడవలసిందే. బెంగాలీ కుర్రవాడైతే ఎంత దరిద్రావస్థలో ఉన్నా సరే ఈ పప్పు పెడితే ఆనందించడం మాట నుంచి తినమన్నా తినడు.
ఒకసారి కుతూహలం కొద్దీ ఈ పప్పు కొద్దిగా నోట్లో వేసుకుని చూశాను. ఇది ఒక రుచి అని చెప్పడానికి నోరు రాదు. జడివాన్లోనే బ్రాహ్మణుల భోజనాలు ఎలాగూ పూర్తయినాయి. పొద్దు తిరిగిన వర్షం విరామం లేకుండా కురుస్తూనే ఉంది. వాకిటి ముందు వర్షంలోనే ముగ్గురు స్త్రీలు నీళ్ళోడిపోతూ విస్తళ్ళు పరుచుకుని చాలాసేపటి నుంచి కూర్చున్నారు. వాళ్ళ దగ్గర ఇద్దరు చంటి పిల్లలు. విస్తళ్లలో చీనా గడ్డి గింజల పప్పు మాత్రం వడ్డించుంది. బెల్లం కానీ మజ్జిగ కానీ ఎవరూ తెచ్చి వడ్డించలేదు. వాళ్ళు అలాగే కచేరీ వైపు నోళ్లు తెరుచుకుని కూర్చుని నిరీక్షిస్తున్నారు. పట్వారీని పిలిచి అడిగాను, వాళ్ళకి వడ్డం చేసేదెవరు? వాళ్ళని అలాగే కూర్చోబెట్టేశారే, పైగా ఈ వానలో బయట విస్తళ్ళు వేశారెందుకని? వాళ్ళు దోషాదులు, వాళ్ళని గుమ్మం దొక్కనిస్తే ఇంకా ఇంట్లో వంటకాలన్నీ బారేసుకోవాల్సిందే. వాటిని బ్రాహ్మణులు, క్షత్రియులు, గంగోతాలు ఎవరు ముట్టుకోరండి. అయినా అంత చోటు మనకు మాత్రం ఎక్కడని చెప్పండి అన్నాడు పట్వారి. దోషాద స్త్రీల దగ్గరికి వెళ్ళి నేను వానలో తడుస్తూ నిలబడ్డం చూసి కొందరు గబగబా వచ్చి వడ్డన ప్రారంభించారు. చీనాగడ్డి గింజల పప్పు, బెల్లం, పుల్ల మజ్జిగ నీళ్లు ఇవే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఎంతెంత వేయించుకుని తిన్నారో కళ్ళారా చూడవలసిందే గాని చెప్తే నమ్మకం కలగదు. ఈ భోజనమే అత్యంత ప్రీతితో వాళ్ళు ఆరగించడం చూశాక ఒక రోజున పిలిచి వాళ్ళకి సభ్యమనుష్యుల సిసలైన భోజనం పెట్టించాలని నిశ్చయించుకున్నాను. మళ్ళీ వారం 10 రోజుల్లోనే పట్వారీని పంపి దోషాదుల పల్లెల్లో కొంతమంది స్త్రీలను, పిల్లలను పిలిపించాను. ఆ రోజున పూరీలు, చేపలు, మాంసం, పెరుగు, పరమాన్నం, పచ్చళ్ళు చేయించి పెట్టించాను. అవి వాళ్ళు అంతంతలేసి అడిగి వేయించుకుని తినడం చూసి మనుష్యులు ఈ విధంగా భోజనం చేయగలరా అనిపించింది. ఆశ్చర్య ఆనందాలతో పొంగిపోయిన వాళ్ళ ముఖాలు, వాళ్ళ నవ్వులు, ఆ కళ్ళు మనస్సులో చిత్రాలుగా చిరకాలం నిలిచిపోయాయి. గంగోతా బాలుడు విశ్వాముఖంలోని ఆ ఆనందరేఖ కూడా హృదయంలో హత్తుకుపోయింది. ఒక రోజున సర్వే క్యాంపు నుంచి తిరిగి వస్తున్నాను. అడవిలో ఒక రెల్లుదుబ్బు దగ్గర ఒక మనిషి కూర్చొని మినప్పిండి ముద్దలు విసుక్కొని తింటున్నాడు. పాత్ర ఏదీ లేదు. పై ఉత్తరీయంలోనే కొంగుమూట విప్పి అందులో ముద్దలు కలుపుకుంటున్నాడు. మనిషి హిందుస్థానీ వాడే కావచ్చు, మనిషే కావచ్చు, అంతంత ముద్దలు ఎలా తినగలుగుతున్నాడు అని ఆశ్చర్యం కలిగింది. నన్ను చూడగానే తినే తినేది విడిచిపెట్టి లేచిపోయాడు. సలాం చేసి, ఏదో కొద్దిగా పలహారం పుచ్చుకుంటున్నాను బాబు, క్షమించాలి అన్నాడు.
ఏకాంతంగా కూర్చుని సావధానంగా ఫలహారం చేస్తున్నాడు. ఇందులో క్షమించవలసిందేముంది? తిను, లేవడం దేనికి? నీ పేరు? చెప్పినా అతను కూర్చోలేదు. నిలబడే వినయంగా జవాబిచ్చాడు. ఈ పేదవాడి పేరు దౌతాల్ సాహుబాబు గారు అన్నాడు. పరికించి చూశాను. వయస్సు 60 ఏళ్లకు పైనే ఉంటుంది. చిక్కిపోయిన కోల ముఖం, శరీరఛాయ నలుపు, పైన మాసిన తుండు బనీను, పాదాలకు చెప్పులు లేవు. దౌతాల్ సాహును చూడ్డం ఇదే మొదటిసారి. కచేరీ జరగానే రామ్జోత్ పట్వారీని అడిగాను, దౌతాల్ సాహుని తెలుసా అని. తెలియకేం బాబు, ఈ దేశంలో దౌతాల్ సాహును ఎరగని వాళ్ళు ఎవరూ ఉండరండి. పెద్ద షావుకారు, లక్షాధికారి. ఇటువైపు అందరూ ఆయనకి బాకీదారులేనండి. ఆయనది నవగాచియా. విస్మయం కలిగింది. లక్షాధికారి అడవిలో కూర్చుని మాసిన కండువా కొంగున మూటగట్టిన మినుముల పిండి ముద్దలు కూర పచ్చడైనా లేకుండా తింటున్నాడా? బెంగాల్లో అయితే లక్షాధికారులు అనేక మంది. కానీ ఇటువంటిది వినడానికైనా వీలుందా? అయినా పట్వారీ ఇంతుంటే అంత చేసి చెప్తున్నాడు అనుకున్నాను. కానీ కచేరీలో ఎవరిని అడిగినా ఇదే మాట. దౌతాల్ సాహుయేనా? అబ్బో, ఆయన దగ్గర ఎంత డబ్బు ఉందో లెక్కాజమా లేదు. తరువాత దౌతాల్ సాహు సొంత పని మీద తరచూ కచేరీకి వస్తూ వచ్చాడు. క్రమంగా అతని చేత సంగతులన్నీ చెప్పించాను. అతను వింత వ్యక్తి అని తోచింది. ఈ 20వ శతాబ్దంలో ఇంకా ఇటువంటి వాడున్నాడంటే చూస్తే గాని నమ్మకం కుదరదు. అతని వయస్సు నేననుకున్నట్టు 63, 64. కచేరీకి ఆగ్నేయ దిశలో సుమారుగా 12-13 మైళ్ళలో నవగాచియా అని ఒక గ్రామం ఉంది. అదే అతని ఊరు. ఆ ప్రాంతంలో ప్రజలందరూ రైతులు, కూలీలు, పట్టాదారులు, జమీందారులతో సహా అందరూ కూడా అతనికి రుణపడిన వాళ్లే. కానీ చిత్రం ఏమిటంటే డబ్బప్పిచ్చి అతను ఎన్నడూ ఎవరితోనూ గట్టిగా తగాదా పెట్టుకోలేదు. ఎంతోమంది ఎంతెంతో డబ్బు అతని దగ్గర తీసుకుని ఎగవేశారు. అతని వంటి బోళా మనిషి, నిరీహ వ్యక్తి షావుకారు కావడమే అసంగతం. ఎవరైనా వచ్చి ప్రాధేయపడి అడిగితే లేదనలేడు. పెద్ద వడ్డీలు వేసి పత్రాలు రాసిస్తూ ఉంటే వ్యాపార దృష్టితో కాదనడం ఎలా అంటాడు. ఒకనాడు దౌతాల్ నన్ను చూడడానికి వచ్చాడు. పైకండువాలో మూట కట్టి తెచ్చాడు పాత రుణపత్రాలు. బాబుగారు, దయచేసి ఇవోసారి చూసి పెట్టండి అన్నాడు.
తీసి చూస్తే అవి 9-10 వేల రూపాయలకి రుణపత్రాలు. సకాలంలో వసూలు చేయక, కోర్టులో వ్యాజ్యాలు పడేయక అన్నీ కాలదోషం పట్టినవే ఉన్నాయి. కండువా మరో కొంగు విప్పి ఇంకో మూట పత్రాలు తీసి చూపించాడు. ఇవి చూడండి బాబుగారు, ఒకసారి జిల్లా వెళ్ళి వకీలుకి చూపించాలని ఆలోచిస్తున్నాను. కానీ ఎన్నడూ వ్యాజ్యాలు వేసిన వాడిని గాను. వేసి నిభాయించలేను, దెబ్బలాడతాను. అప్పుడు ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటారు వాళ్ళు. అంతేగాని బాకీలు తీర్చేవాళ్లే లేరు అన్నాడు. చూస్తే అన్నీ కాలదోషం పట్టినవే. ఇవి కూడా మొత్తం 4-5 వేల రూపాయలకు ఉన్నాయి. మంచివాణ్ణి అందరూ మోసం చేసేవాళ్లే. అతనితో అన్నాను, సావుజీ, షావుకారి పని మీకు కాదండి. ఈ దేశంలో షావుకారు వృత్తి చేయాలంటే రాస్విహారీ సింగ్ లాంటి బలవంతులే చేయాలి. అలాంటి వాళ్ళ దగ్గర 7-8 బలగం గుండాలు ఉంటారు. వాళ్ళు స్వయంగా గుర్రాల మీద తిరిగి పొలాల దగ్గర గూండాల్ని కాపలా పెడతారు. పంట జప్తు చేసి అసలు వాయిదా వసూలు చేస్తారు. మీ బోటి మంచివాళ్ళకి బాకీలు ఎవరూ తీర్చరు. ఎవ్వరికీ ఇంకా అప్పులివ్వకండి. దౌతాల్ సాహుని ఒప్పించలేకపోయాను. అందరూ మోసం చేస్తారా బాబు? సూర్యచంద్రులు ఇంకా ఉదయిస్తున్నారు. పైన దేవుడు ఇంకా కనిపెడుతూనే ఉన్నాడు. డబ్బు ఊరికే ఉంచుకుంటే ఏమవుతుంది బాబు? వడ్డీతో పెంచకపోతే మాకెలా గడుస్తుంది? ఇది మా వృత్తి కదా అన్నాడు. నాకు ఈ వాదం బోధపడలేదు. వడ్డీ లోభం కోసం అసలు నష్టపరుచుకోవడం అదేం వృత్తో నాకు తెలియలేదు. నా ముందే 15-16 వేల రూపాయల రుణపత్రాలను పరపర చింపివేశాడు. ఎందుకు పనికిరాని పాత కాగితాలన్నట్టు. చివరికి అవి ఉత్తుత్తి కాగితాలే అయినాయి. అతనికి చెయ్యి వణకలేదు, కంఠం వృద్ధం కాలేదు. ఆవాలు ఆముదాలు అమ్మి డబ్బు సంపాదించాను బాబు. పిత్రార్జితం ఎర్రని ఏగాని కూడా లేదు. అంతా నేనే సంపాదించాను, నేనే పాడు చేసుకుంటున్నాను. వృత్తిలో లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది అన్నాడు. లాభము ఉంటుంది, నష్టము ఉంటుంది, నిజమే. కానీ ఇంత నష్టాన్ని ఇంత స్థిర చిత్తంతో, ఇంత నిరాసక్త భావంతో భరించగలరా అని ఆలోచన పోయింది. అతనికి ఈ భారీ బుద్ధి, ఈ గర్వభావము ఒక్క వ్యాపారం విషయంలోనే కనబడతాయి. ఎర్ర గుడ్డలో కట్టిన వక్కల డబ్బా ఒకటి తీసి అందులో ఒక చిన్న వక్కల కత్తెర వక్కలు తీసి సన్నగా కత్తిరించి నోట్లో వేసుకున్నాడు. నా వంక చూసి నవ్వుతూ అన్నాడు, రోజూ ఓ పుంజిడి వక్కలు తింటూ ఉంటాను బాబు. నాకు ఈ ఖర్చే బాగా ఎక్కువ.
డబ్బు పట్ల నిరాసక్తి, పెద్ద నష్టాల పట్ల కూడా నిర్లక్ష్యము, ఇవే వేదాంతి లక్షణాలైతే దౌతాల్ సాహు లాంటి వేదాంతిని నేను ఇంకెక్కడా చూడలేదని చెప్పాలి.
ఎథ్నో బాటనీ అంటే, బాటనీ అంటే వృక్షశాస్త్రం, ఎథ్నిక్ అంటే మానవ జీవ వైవిధ్యం అన్నమాట. ఎథ్నిసిటీ, మన గిరిజనులు, మన వనవాసీలు చెట్లు చేమల్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అనేది ఎథ్నోబయాలజీ కింద ethnobotany, ethno zoology, ethno archaeology, ethno agriculture, ethno medicine అని చాలా ఫీల్డ్స్ ఉన్నాయన్నమాట. ఈ ఎథ్నోబయాలజీ అనేది 1978లోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన దగ్గర ఉన్న ఆదిమ వాసులు, గిరిజనుల దగ్గర ఉన్న ఈ యొక్క పరిజ్ఞానాన్ని ఏ విధంగా మనము డాక్యుమెంట్ చేయాలి అనే దీని మీద ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. All India coordinated research project on ethnobiology అని. సో దాంట్లో నేను అప్పుడు ఆ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఎంఎస్సి బాట్నీ మద్రాసు వివేకానంద కాలేజీలో చేస్తూ ఉన్నాను. నా సీనియరు జనార్దనం అని ఆల్రెడీ బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియాలో జాయిన్ అయ్యారు. సో ఆయన మేము డిస్కస్ చేసేవాళ్ళం ఎక్కువగా ఈ టాక్సానమీ, ఈకాలజీ, ఫారెస్ట్ గురించి. అప్పుడు ఇది ఒక interesting project, so why don't you apply for this project అని ఆయన చెప్పారు. So I applied and got into this project. And this project అంటే those days there was no PhD for this because nobody knows what is ethnobotany. Even today many చాలామందికి ఏంటిది అనేది అర్థం కాదు, ఈ ఎథ్నోబాటనీ అంటే ఏమిటి అని. అప్పుడు మేము రిస్క్ తీసుకొని చేసాం. అంటే అది పిహెచ్డి కరెక్ట్ చేయడానికి గైడ్లు కూడా లేరు. I started doing my PhD under Man and Biosphere Program of UNESCO. So the fellowship was through Government of India. So I was selected for this fellowship, and those days it was more a field oriented work anamata. There is no lab work at all. So we have to go live with the tribal communities. Chenchus ఉన్నారంటే వాళ్ళ ట్రైబల్ హ్యామ్ దగ్గర ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఉంటే ఇస్తారు, ఉంటాము. లేకపోతే అక్కడ ఉండే గిరిజన ఇది స్కూల్స్ అనమాట, ఆశ్రమ్ స్కూల్స్ అనేవాళ్ళు. మాది మద్రాసులో పుట్టి పెరిగినా కూడా మా ఫాదర్ది నర్సింగాపురం అని చంద్రగిరి దగ్గర ఒక విలేజ్, మదర్ది పుంగనూరు మదనపల్లి దగ్గర. సమ్మర్ వెకేషన్కి మేము ఒక 2 months అక్కడికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు అంత తిరగడం అంటే మనకి వరి పొలాల్లో తిరగడము, దగ్గరున్న అడవిలోకి తిరగడము, ఇవన్నీ మేము చేసేవాళ్ళం కజిన్స్తో. సో ఆ విధంగా కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చి, ఆ ఇంట్రెస్ట్ నాకు ఎంఎస్సి అయిన తర్వాత ఒక ఆపర్చునిటీ దొరికిందనమాట. So my first trip was to Kurnool Nallamala hills on Chenchu tribes.
సో నల్లమల ఫారెస్ట్కి వెళ్ళినప్పుడు ఏమిటంటే, what I have observed as a city bred fresh post graduate, Nallamalai forest అనేది కంప్లీట్గా డిఫరెంట్గా ఉండింది చెన్నై కంటే. సో those days Madras అనేవాళ్ళము. It is more like a cultural shock. ఎందుకంటే they were completely living in a near natural condition. For example, ఇప్పుడు మనకి సిటీలో ఉండే వాళ్ళకి ఏంటంటే ఇల్లే అంతే. సో మనకు ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్, ఒక చిన్న ఇండిపెండెంట్ హౌస్ ఉంటే అది మన ఇల్లు అనమాట. కానీ ట్రైబల్స్కి ఫారెస్ట్ అనేది ఇల్లు. సో వాళ్ళకి టిపికల్గా they live outside their house most of the time. They just get into the house, maybe భోంచేయడానికి ఏమైనా చేస్తారేమో కానీ వాళ్ళు 24 hours they are connected with nature. So that is why I have always been, A paper రాసినా నేను స్టార్ట్ చేసేదే from time immemorial tribal communities have been living in harmony with nature అనే మళ్ళీ నేను ఏది కానీ స్టార్ట్ చేస్తాను. రెండో విషయం ఏమిటంటే కల్చరల్ షాక్ ఒకటి, Nallamalai forest are different from other forest. అంటే స్పీషీస్ కాంబినేషన్ వేరే, స్టంటెడ్ గ్రోత్ ఉన్నాయి. చెంచూస్ కూడా they are completely dependent on forest resources, both wild. ఆ తర్వాత తబిసు బంక్ అనేది వాళ్ళు కలెక్ట్ చేస్తుంటారు. స్టెర్కూలియా యూరెన్స్ అనేది తబిసు బంక. సో ఆ బంక ఈ పూర్వం ముందు, ఇప్పుడు లేదనుకుంటాను, మన వెహికల్ గ్లాసెస్ ఉంటాయి చూసారా, అవి ముందు ఇరిగిపోయింది అనుకోండి అలాగే ఉంటుంది, అవి విరిగితే చెదరదనమాట గ్లాసు. అవి పట్టుకునే దానికి కూడా ఈ గమ్ము ఉపయోగిస్తారని నేను విన్నాను. అంటే wild plants are useful in many ways even though there is technology. So that is why traditional knowledge of tribal communities and technological advantages of modern world should be synergized for sustainable development. వాళ్ళకి టుమారో అనేది పెద్దగా ఇష్యూ కాదు. They live today's life rather than mortgaging tomorrow's life what the city dwellers do. Coming back to వాళ్ళ యొక్క లైఫ్ ఏమిటంటే, వాళ్ళు ఏం చేస్తారు, పంట పొలాల్లో ఏదో పోడు చేసుకుంటారు, లేదా ఒక సెటిల్డ్ అగ్రికల్చర్ అన్నా కూడా మిక్స్డ్ క్రాపింగ్ ప్యాటర్న్ అనేది వాళ్ళల్లో ఉన్న ఒక ముఖ్యమైన అంశము. మిగతా వాళ్ళు కూడా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు కూడా గమనించాల్సింది ఏమిటంటే, లిమిటెడ్ రిసోర్సెస్ ఉన్న ఒక ప్లాట్లో సామలు, కొర్రలు, మినుములు, అలసందులు, ఆముదాలు అన్నీ కలిపేసి they simply broadcast the seeds and then virtually wait for monsoon. మొదట ఇవి వస్తాయి అన్నమాట, లిటిల్ మిల్లెట్, సిటేరియా ఇటాలికా వస్తుంది, సామలు వస్తాయి, దాన్ని హార్వెస్ట్ చేసేస్తారు. ఆ హార్వెస్ట్ చేసినప్పుడే నెక్స్ట్ వచ్చే ఫింగర్ మిల్లెట్ బాగా వస్తుంది అనమాట పైకి. సో వన్ బై వన్ వస్తుండే దానివల్ల soil is not exposed and soil is not kind of దాన్ని ఏమంటారు, ఎరోషన్ ఉండదు. There will not be erosion. And also all the pulses they use for in their curries అన్నమాట.
And all the pulses are nitrogen fixing plants, which increases the soil health. There is traditional science in it. Traditional knowledge has provided impetus for scientific knowledge, which is not unfortunately properly acknowledged. So cash crops అంటే ఆముదం వచ్చిందనుకోండి, పర్టికులర్గా నేను తమిళనాడు ట్రైబల్స్ కూడా వర్క్ చేశాను, ధర్మపురి, నార్త్ ఆర్కాట్, సౌత్ ఆర్కాట్ డిస్ట్రిక్ట్స్లో. వాళ్ళు ఈ ఆముదాన్ని తీసుకెళ్ళి ఆముదపు గింజల్ని అమ్మేసి దాన్ని సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటారు. You see, they have planned in such a way that their agriculture calendar meets their livelihood calendar. That is where they may not require much cash. ఎందుకంటే they also store all these seeds for next season. వెదురు బుట్టల్లో ఏం చేస్తారంటే పేడతో బాగా దాన్ని పూసేసింటారు, అలికేసింటారు ఆ వెదురు బుట్టని. దాంట్లో సీడ్స్ వేసేసి దానిపైన గుడ్డ జుట్టు పెట్టేస్తారు. So seeds will be viable అన్నమాట. So viability also more. And traditional granaries ఉన్నాయి వాళ్ళకి. ట్రెడిషనల్ గ్రానరీస్ అంటే రౌండ్గా మనకి మచిలీపట్నం, కృష్ణా జిల్లాలో చూసామంటే గడ్డితో చేసింటారు. వాళ్ళైతే మట్టితోనే చేసి పైన గడ్డిని ఇలా చేసింటారు వాళ్ళు. సో కోనికల్ షేప్లో ఉంటుంది. అప్పుడు వర్షం పడినప్పుడు కూడా ఈజీగా ఇదైపోతుంది, లైట్ కూడా పెనిట్రేట్ కాదు, రిఫ్లెక్ట్ అయిపోతుంది. So the inside of the granary will be warm during winter and slightly cooler during summer. It is designed in such a way that is the traditional knowledge. దాన్ని చూసే మన ఇది మన ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ గోడౌన్స్ అంతా that is called Pusa bin technique అంటారు. కింద అలాగే బయటికి ఒక ప్లాట్ఫామ్ ప్రొట్రూడ్ అయి ఉంటుంది. సో ఆ ప్లాట్ఫామ్ వల్ల rodents cannot climb upside down like lizards. So నన్ను అడిగితే నేను స్టడీ చేసింది ఈ ట్రైబల్ టెక్నిక్స్ అంతా చూసే ఈ యొక్క పూసాబిన్ టెక్నిక్ అనేది కనుగొన్నారు. So there are so many things which we have imitated and observed. ఈ ఎథ్నోబాటనీలో ఎథ్నో మెడిసిన్ అనేది how tribals treat their diseases. వాళ్ళు ఏదో తినింటాడు, చనిపోతే ఓకే ఇది పాయిజనస్, బ్రతికాడంటే కొంచెం పాయిజనస్గా ఉండేది అంటే మత్తు ఇచ్చేదాన్ని ఏం చేస్తారంటే ఫిష్ క్యాచింగ్కి యూజ్ చేస్తారు. There are a few species, Rhandia ఇవంతా దాన్ని బాగా దంచేసి నీళ్ళల్లో కలిపేస్తారనమాట. ఆ కాయలు అది చేపలు వచ్చి తింటాయి, అవి కొద్దిగా మత్తుతో వెల్లకిల పడిపోతాయి, నీళ్ళలో తేలిపోతాయి. పెద్దవి పట్టుకుంటాడు, చిన్నవి వదిలేస్తాడు. మళ్ళీ ఈ చిన్నవి కొద్దిసేపు తర్వాత it regains consciousness and gets into the water. This is the best sustainable management of bio resources.
అండ్ ఇంకోటి కూడా చూసాను. ఈ మనకి తుమిక్ పండ్లు అంటారు. డయోస్పైరస్ మెలనోక్సైలాన్. ఆ చెట్టుని నేను ఫారెస్ట్‌లో నడుస్తుంటే ఆ చెట్టుకి ఆ స్టెమ్‌కి ఒక చోట బాగా దెబ్బ తగిలినట్టుంది. ట్రైబల్‌ని అడిగితే పక్కనే ఒక చిన్న బండరాయిలాగా ఉండేది. మనం చేత్తో ఎత్తగలిగింది. సో, దాన్నెత్తి అదే చోట కొట్టమన్నాడు. సో, కొడితే బాగా పండిపోయిన ఫ్రూట్స్ కింద పడ్డాయి పండ్లు. దాన్నెత్తుకొని మేము తిన్నాం. అంటే టెక్నిక్ ఏంటంటే ఏమాత్రము దాన్ని పచ్చివి కోసేయకుండా పండినవి మాత్రం తినడము. ఎందుకు అంటే ఆ పండిన వాటిలో గింజలైతే మళ్ళీ మొలకెత్తుతాయి. You don't have anything to explain in terms of science in this. ఈ కొన్ని ఈ మందు మొక్కలకి బెరడు తూర్పు వైపు తీసుకోవాలి అంటాడు. నా థీసిస్ కరెక్ట్ చేసింది రిచర్డ్ ఇవాన్ షుల్టిస్ అని హార్వర్డ్ యూనివర్సిటీ. ఆయన ఏం చెప్పారంటే one of the best thesis in the tropical countries and it can be emulated for replication in other countries also అని ఆయన హైలీ కమెండెడ్గా పెట్టాడు. ఆయనతో కనెక్ట్ అయిన తర్వాత ఆయన పేపర్లన్నీ పంపించాడు. He worked in Amazon forest. దాంట్లో ఆయన ఒక పేపర్లో ఏం రాసినాడంటే, on one side when the sun rays falls cambial activity is more అన్నాడు. లోపల అంటే మన కేంబియల్ యాక్టివిటీ అనేది ఫ్లోయం అండ్ జైలం అనేసి ఉంటుంది. నీళ్లు పైకి తీసుకెళ్ళడానికి. మేబీ దీనివల్ల మీకు any medicinal plant is valued in terms of the concentration of the active principle responsible for the therapeutic value of the medicine అంట. ఆ యొక్క పర్సంటేజ్ యాక్టివ్ ప్రిన్సిపల్ అనేది ఈ క్యాంబియల్ యాక్టివిటీ ఎక్కడ ఎక్కువ ఉంటుందో అక్కడ మీకు బాగుంటుంది. అందుకు ట్రైబల్స్కి ఈ నాలెడ్జ్ ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు సో చుట్టూ తీసినాడు, ఏది ఏ పక్క మెడిసిన్ బాగా యాక్టివ్గా బాగా it has cured అనేది అబ్జర్వ్.